ఇచ్చినామి.
కిస్ ఇచ్చినావా పాపకి? నీ పాపనా? బచ్చుకోబెట్టు. జో జో
పాప
పాడు.
జోట పాప.
ఉమ్. పాడు. తర్వాత ఏంటి?
ఈరోజు
ఆ, వీడియో తీస్తున్నా
నిన్న
నిన్నే.
ఇది ఇల్లు తీస్తున్నావా?
స్వీటీ స్వీటీని కూడా తీస్తున్నా.
ఇల్లు తీస్తున్నావా? ఇవి ఇచ్చినా.
నువ్వు పాట పాడు జో జో.
నువ్వు వచ్చిందా? దేవుడు.
నువ్వు దెబ్బ తాకింది. జో జో పాప.
ఏదో తింటా.
ఏం తినిపిస్తావు?
నత్త తింటా.
లడ్డు తినిపిస్తావా? ఇంకా
అంటూ తింటా.
ఆ?
అంటూ
ఐస్ క్రీమ్ తినిపిస్తావా? ఇంకా
జుట్టు ఎలుతాయి.
ఉమ్? ఆ?
జుట్టు.
జుట్టు ఏడుస్తుందా?
జుట్టు వెళ్తాయి.
ఎందుకు?
జుట్టు వెళ్తాయి.
ఎందుకు నానా?
జుట్టు వెళ్తాయి.
నాకు స్వీటీ ఏడుస్తుంది చూడు.
వెళ్తాయి.
స్వీటీ ఏం చేస్తుందానా?
ఆగుతుంది.
అమ్మ పేరేం పేరు?
పాప.
పాప పేరేం పేరు?
పీకి.
స్వీటీయా? నీ పాపనా? నీ పాపనా? బచ్చుక పెట్టినావా?
ఎత్తినా.
చూడు లేచింది. జోకొట్టు.
చేసినా.
ఉమ్, లేచింది. కిసిస్తున్నావా? ఎందుకు?
అనుకుంటుంది.
ఆ?
ఆగుతున్నా.
ఆడుకుంటున్నావా? ఏమంటున్నావు? మేమంటున్నావా? భయపెడుతున్నావా?
ఇది ఆగుతుంది.
ఆడుకుంటుందా? ఎవరు కప్పిరు ఇట్లా నీకు?
మమ్మీ తప్పింది.
మమ్మీ కప్పిందా? స్వీటీకి ఎవరు కప్పిరు?
నేనే చెప్పిన.
నేనే కప్పిన. నువ్వే కప్పినావా? Very good. అని తినిపించినావా స్వీటీకి?
చెప్పిన.
తిన్నదా?
తిన్నిని.
తిన్నదా?
చిన్నది.
స్నానం చేయించినావా?
చేపించిన.
చేపించినావా? ఎప్పుడు?
ఇప్పుడే.
నువ్వు చేసినావా?
చేసిన.
ఏ అబద్ధం.
చెప్పిన, చేసిన.
నువ్వు చేసినావా? చేయలే. తిన్నావా నువ్వా?
తిన్నా.
ఏం తిన్నావు? అని తిన్నావా? స్వీటీకి ఏం తినిపించినావు? తిన్నదా?
తినేది.
తిని పడుకుందా? నువ్వేం చేస్తావు?
అనుకున్నా.
నువ్వు కూడా అనుకుంటావా?